మరి భక్తి, ముక్తి, శక్తి, భుక్తి అనే నాలుగు పునాదుల మీద వారు పాలన చేసి ప్రపంచంలోనే ఎంతో వైభవమైన చరిత్రను, జీవనశైలిని మనకు వారసత్వంగా అందించారు ఇక్కడి పూర్వీకులు. రాణి రుద్రమ, ప్రతాపరుద్రుడు, గణపతి దేవుడు లాంటి మహనీయులు నడయాడిన మన నేల కళలకు పుట్టినిల్లు కాబట్టి అంతటి వైభవ చరిత్ర గల మన ఓరుగల్లుకు పూర్వవైభవం తేవడమే జీవిత లక్ష్యంగా గొప్ప సంకల్పంతో ఉన్నత ఉద్యోగాలు వదిలి ప్రజాసేవ కోసం రాజకీయ, సామాజిక సేవా రంగంలోకి వచ్చిన రాకేష్ రెడ్డి గారు తనలాగే ఓరుగల్లుకు పూర్వవైభవం తేవడం కోసం సాంస్కృతిక, ఆధ్యాత్మిక, సామాజిక కళలు, సాహిత్యం ఇత్యాది రంగాల్లో తమ ప్రతిభను చాటుతూ ఓరుగల్లుకు పూర్వవైభవం తేవడం కోసం కృషి చేస్తున్న విశిష్ట వ్యక్తులను గుర్తించి ప్రతి ఏటా ఇండస్ ఫౌండేషన్ మహాశివరాత్రి వేదిక నుండి కాకతీయ పురస్కారంతో వారిని సన్మానించడం జరుగుతుంది. మరి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా వివిధ రంగాల్లో మన ఓరుగల్లుకు గుర్తింపును తెస్తూ మన ప్రాంత విశిష్టతను ఖండాంతరాలు చాటుతున్న విశిష్ట వ్యక్తుల్లో కొందరిని కాకతీయ పురస్కారం ద్వారా సన్మానించడం జరుగుతుంది. మరి ఆ ఎవరిని సన్మానించబోతున్నారు, ఆ వివరాల్ని మీ అందరికీ చక్కగా తెలియజేయవలసిందిగా పురుషోత్తం గారిని కోరుకుంటున్నాను.
ఓం నమః శివాయ. వెన్నెల శ్రీనాథ్ గారు రచయిత. వీరు మన ఓరుగల్లు ప్రాంతానికి చెందిన ప్రముఖ కవి, రచయిత, మ్యూజిక్ కంపోజర్. 3000కు పైగా పాటలు రచించి పల్లె పదాలకు ప్రాణం పోశారు. దేశ విదేశాల్లో ఎన్నో ప్రదర్శనలు ఇచ్చి ఓరుగల్లు వైభవాన్ని ఖండాంతరాలు దాటించారు. వీరు ప్రతిభకు మెచ్చిన అమెరికాకు చెందిన ఆండ్రూస్ బర్కల్ యూనివర్సిటీ వీరికి డాక్టరేట్ ప్రదానం చేసింది. వారిని ఈ ఓరుగల్లుకు పేరు తేవడం కోసం ఎంతగానో కృషి చేస్తున్నందుకు గాను ఇండస్ ఫౌండేషన్ తరపున కాకతీయ పురస్కారం చేత వారిని సత్కరించడం జరుగుతుంది. వారు వేదిక మీదకి రావాలి. వెన్నెల శ్రీనాథ్ గారిని ఫెసిలిటేట్ చేయాల్సిందిగా, కాకతీయ పురస్కారం అందించాల్సిందిగా శ్రీ పల్లా రాజేశ్వరరెడ్డి గారిని, అదేవిధంగా కార్యక్రమ ఒకరైన స్పాన్సర్ వద్దిరాజు గణేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.